సో ఇవాళ నేను మాట్లాడబోయే topic why intestine is called the second brain or what is the intelligence that the gut has so దీంట్లో మనం చూస్తే there are so many studies nowadays that show that intestine has its own intelligence అంటే ఏంటంటే the very popular term gut feeling అనేది ఎక్కడి నుంచో రాలేదు because the intelligence of the intestine has always been known మన యాన్సిస్టర్స్ నుంచి uh, చాలా ట్రెడిషనల్గా వచ్చే విజ్డమ్ మనం ఏది తింటే ఇంటెస్టైన్ ఆర్ బాడీ ఇన్ఫ్లమేటరీ స్టేట్లో కాకుండా కామర్ స్టేట్లో ఉంటుంది అనేది మన ఇంటెస్టైన్కి it knows and ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బవల్ హ్యాబిట్స్ రెగ్యులరైజ్ అవుతాయి అండ్ మోషన్ ఫ్రీగా వచ్చే అవకాశం ఉంటుంది అండ్ ఏ ఫుడ్ తీసుకుంటే మన ఇంటెస్టైనల్ మొబిలిటీ కానీ రిస్క్ ఆఫ్ క్యాన్సర్స్ కానీ risk of hemorrhoids risk of fissure development ఇవన్నీ పెరుగుతాయి అనేది కొంచెం కీన్గా అబ్జర్వ్ చేస్తే every person will be able to understand that about oneself and also change their dietary habits like for example మన ఇండియన్ మన ఇండియన్ పాపులేషన్లో ఇంటెస్టైన్లో వచ్చే క్యాన్సర్స్ కానివ్వండి ఇంటెస్టైన్లో వచ్చే డైవర్టికులా అనే ప్రాబ్లం కానివ్వండి ఇవన్నీ చాలా రేర్గా చూస్తూ ఉంటాం అదే వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల ఆ, వాళ్ళ food most of it is processed food and meat ఎక్కువ క్వాంటిటీలో కన్జ్యూమ్ చేస్తారు అదే మన ఇండియన్ పాపులేషన్లో అంత ఫ్రీక్వెంట్ బేసిస్లో మీట్ తినడము వాటర్ కంటెంట్ కూడా మన ఫుడ్లో ఎక్కువగా ఉంటుంది సో ఇవన్నీ మనకి ట్రెడిషనల్ ఫుడ్ విజ్డమ్లో వచ్చే great knowledge that our ancestors have passed on to us and ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మనకి న్యాచురల్గానే మన ఇండియన్ పాపులేషన్లో ఇంటెస్టైన్లో క్యాన్సర్స్ కానివ్వండి ఇంటెస్టైన్లో డైవర్టికులా కానీ అదర్ ఇష్యూస్ చాలా రేర్గా చూస్తుంటాం అదే వెస్ట్రన్ పాపులేషన్లో చాలా కామన్గా చూస్తుంటారు సో మచ్ సో that వాళ్ళ రొటీన్ ఇన్వెస్టిగేషన్స్లో వాళ్ళు ఎవ్రీ ఇయర్ మనకి ఎలాగైతే మ్యామోగ్రామ్ తీయించుకోవడం ఒక routine investigation after a certain age అవుతుందో అలా వెస్ట్రన్ పాపులేషన్లో కొలనోస్కోపీ అంటే కోలాన్ని మొత్తం ఎగ్జామిన్ చేయడం అనేది ఆ, వాళ్ళకి ఒక రొటీన్ ఇన్వెస్టిగేషన్ కింద ఎందుకంటే అక్కడ అంత కామన్గా ఈ క్యాన్సర్స్ చూస్తుంటారు అదే మన ఇండియాలో అసలు కొలనోస్కోపీ అనేది చాలా rare which is restricted to very few patients మాత్రమే చేస్తాం ఆ- ఆ investigation that's because of our traditional food habits and I recommend for everybody to understand మన ఇండియన్ ఫుడ్ హ్యాబిట్స్ అండ్ మన ఓన్ కిచెన్లో కుక్ చేసుకున్న ఫుడ్ మన ట్రెడిషనల్ మన ప్రీవియస్ జనరేషన్స్ తయారు చేసి అండ్ తినే ఫుడ్ మనం కూడా if we follow that మన intestinal health and even general health and mental status కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందని I want to stress on that.